హాయ్ ఫ్రెండ్స్, Epic Storylines స్వాగతం. చందమామ కథల్లోని ఎనిమిదవ కథ పొట్టి పిచ్చుక కథ. అనగనగా ఓ ఊర్లో ఒక పొట్టి పిచ్చుక ఉండేది. అదేం చేసింది? ఊరల్లా తిరిగి ఉలవగింజ, చేనల్లా తిరిగి శనగ్గింజ, పెరడల్లా తిరిగి పెసరగింజ, ఇలాంటివి ఎన్నో గింజలు పోగు చేసుకొని కొట్టి కొట్టి కొండంత రొట్టె చేసుకుంది. చేసుకొని చింత చెట్టు మీద కూర్చొని ఆ పిచ్చుక ఆ రొట్టెను ఎగరవేసుకుంటూ ఎగరవేసుకుంటూ తింటూ ఉంటే చీమ తెలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయింది. అప్పుడు ఆ పిచ్చుక ఏం చేసింది? వడ్రంగి దగ్గరికి వెళ్ళి, వడ్రంగి వడ్రంగి, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకొని తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయిందోయ్, చెట్టు కొట్టి అది తీసి పెట్టాలోయ్ అంది. వడ్రంగి చీమ తలకాయంత ముక్కకై చెట్టు కొట్టాలా అని పకపకా నవ్వాడు. అప్పుడు దానికి పిచ్చుకెంతో కోపం వచ్చి తిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు రాజుగారు, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకొని తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయింది, తీసి పెట్టమని వడ్రంగిని అడిగితే తీయనన్నాడు. వడ్రంగిని దండించు రాజా అంది. రాజు కూడా నవ్వి, ఇంత చిన్న పనికి వడ్రంగిని దండించాలా, దండించను పో అన్నాడు రాజు. అవునా అమ్మా, వీడి పని ఇలా ఉందా అని పిచ్చుక వెంటనే లేళ్ల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, చెట్టు కొట్టమంటే వడ్రంగి కొట్టనన్నాడు. వడ్రంగిని దండించమంటే రాజు దండించలేను అన్నాడు. రాజుకు ఉద్యానవనం అంటే ఎంతో ఇష్టం, అది పాడు చేయండి లేళ్ళు అంది. ఆ ఈ చీమ తలకాయంత రొట్టి ముక్కకి చక్కటి రాజు పూల తోట పాడు చేస్తామా, చాలు చాలు పో అన్నాయి లేళ్ళు. అమ్మా వీటమ్మ కడుపు కాలా, ఈ వెధవ లేళ్లకి ఇంత తెగులా అని ఆ పిచ్చుక ఏం చేసింది? బోయవాడి దగ్గరికి వెళ్ళి, బోయాడు బోయాడు, చీమ తలకాయంత రొట్టి ముక్క చెట్టు త్వరలో పడిపోయింది, తీయమంటే వడ్రంగి తీశాడు కాదు, కనీసం వడ్రంగిని దండించమంటే రాజు అలా చెయ్యలేదు. రాజులు రాజావారి పూలతోట పాడు చేయమంటే లేళ్ళు పాడు చేయలేదు, లేళ్ల కాళ్ళు విరగ్గొట్టు బోయాడు అంది. ఇదంతా విని బోయవాడు, ఈసాటి భాగ్యానికి చెంగు చెంగని గెంతే లేళ్ల కాళ్ళని విరగ్గొట్టాలా, బాగానే ఉందిలే, వెళ్ళు వెళ్ళు అని పంపివేశాడు. దాంతో పిచ్చి పిచ్చుకకి కోపం ముక్కుపై వచ్చింది. ఎలుక దగ్గరికి వెళ్ళి, ఓ ఎలుక, ఓ సహాయం చేసి పెట్టాలి. చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోతే తీయమంటే వడ్రంగి తీశాడు కాదు, వాడిని దండించమంటే రాజలా చేశాడు కాదు, రాజుగారి పూల తోటను పాడు చేయమంటే లేళ్ళెలా చేశాయి కాదు, లేళ్ల కాళ్ళు విరక్కొట్టమంటే బోయవాడు విరక్కొట్టేవాడలే కాదు, బోయ చెప్పులు కొరికి పాడు చేయి ఎలుక అంది. ఎలుక కూడా నా వల్ల కాదు పొమ్మని అంది. అమ్మ దొంగముండా, నీకెంత గర్వమే. అది పిల్లి దగ్గరికి వెళ్ళి, పిల్లి బావా పిల్లి బావా, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు తొర్రలో పడిపోతే తీయమంటే వడ్రంగి తీసేడు కాదు, వడ్రంగిని దండించమంటే రాజలా చేయలేదు, రాజు పూలతోట చెడపమంటే లేళ్లలా చేయలేదు, లేళ్ల కాళ్ళు విరక్కొట్టమంటే బోయవాడు విరక్కొట్టాడు కాదు, బోయ చెప్పులు కొరకమంటే ఎలుక కొరికింది కాదు, ఎలుకను వేటాడు పిల్లి బావా అంది. నాకిప్పుడు చాలా పనులున్నాయి, ఇదే పని అనుకున్నావా ఏమిటి అని పిల్లి వెళ్ళిపోయింది.
అయ్యో దీని దర్జామండా, ఉండు దీని పని కూడా పడతాను అని తిన్నగా అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వా అవ్వా, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు తొర్రలో పడిపోతే వడ్రంగి తీసాడు కాదు, రాజు వడ్రంగిని దండించాడు కాదు, రాజాగారి పూల తోటను లేళ్లు పాడు చేయలేదు, లేళ్ల కాళ్ళు బోయవాడు విరక్కొట్టలేదు, ఎలుక బోయ చెప్పులు కొరకలేదు, పిల్లి ఎలుకను వేటాడలేదు, పిల్లి మీద వేడివేడి పాలు పొయ్యి పొయ్యి అవ్వా అంది. చీమ తలకాయంత రొట్టె ముక్క కోసం పిల్లి మీద పాలు వస్తానా, చాలు చాలులే అని అవ్వ కసిరి పొమ్మంది. ఏమి తూలిపోతున్నావే మా అమ్మ అని తిన్నగా తాతయ్య దగ్గరికి వెళ్ళి, చీమ తలకాయంత రొట్టి ముక్క తొర్రలో పడిపోతే వడ్రంగి తీయనన్నాడు. రాజు వడ్రంగిని దండించలేదు. లేళ్లు రాజుగారి పూల తోట పాడు చేశాయి కాదు, లేళ్ల కాళ్ళు బోయవాడు విరక్కొట్టలేదు, బోయ చెప్పులు ఎలక పీకలేదు, అవ్వ పిల్లి మీద వేడిపాలు పొయ్యలేదు, అవ్వను చితక్కొట్టు తాత అంది. అమ్మో నేను అలా చేస్తానా, చేయను పో అన్నాడు తాత. ఓహో నీకింత గర్వమా, సరే అని ఆ పిచ్చుకేం చేసింది, గబగబా ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు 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 పిన్ని, చీమ తలకాయంత రొట్టె ముక్క తొర్రలో పడిపోతే వడ్రంగి తీసాడు కాదు, రాజు వడ్రంగిని దండించలేదు, రాజు పూల తోట లేళ్లు పాడు చేయమంటే లేళ్లు పాడు చేయలేదు, లా లేళ్ల కాళ్ళు బోయవాడు విరక్కొట్టలేదు, బోయ చెప్పులు ఎలుక కొరకలేదు, ఎలుకను పిల్లి వేటాడలేదు, పిల్లి మీద అవ్వ వేడిపాలు పొయ్యలేదు, తాత అవ్వను చిత్తకొట్టలేదు, తాత పాలు తీయడానికి వచ్చినప్పుడు ఫెడీమని ఒక తన్ను తన్ను ఆవు అంది. అబ్బే నేను అలా చెయ్యను సుమా అంది ఆవు. అప్పుడు పిచ్చుక విచారిస్తూ, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశాను, ఎవరిని అడిగినా ఏమీ చెయ్యను అంటున్నారు, ఎలాగో అని ఏడుస్తూ కూర్చుంది. ఇంతలో ఓ ఈగ ఆ దారమ్మట వెడుతూ, ఏం పిచ్చుక ఏడుస్తున్నావు అని అడిగితే పిచ్చుక జరిగిందంతా చెప్పి ఉపకారం చేసి పెట్టమంది. అప్పుడు ఈగ ఏం చేసింది, వెంటనే వెళ్ళి ఆవు చెవిలో దూరి నానా అల్లరి చేసింది. ఆవు ఆ బాధ భరించలేక తాతని తన్నింది. తాత కోపం వచ్చి అవ్వని చితక్కొట్టాడు. అవ్వకు ఒళ్ళు మండి పిల్లి మీద వేడి పాలు పోసింది. పిల్లి కోపం కొద్దీ ఎలుక వెంటబడింది. ఎలుక భరించలేక బోయవాడి చెప్పులు కొరికింది. బోయ ఆ కోపం తీర్చడానికి లేళ్ల కాళ్ళని విరగ్గొట్టాడు. లేళ్లు కోపం చేత రాజుగారి తోటను పాడు చేశాయి. రాజుకు బుద్ధి వచ్చి వడ్రంగిని శిక్షించాడు. వడ్రంగి చచ్చినట్టు చెట్టును నరికి తొర్ర తవ్వి ఆ చీమ తలకాయంత రొట్టె ముక్కను తీసి పిచ్చుక చేతిలో పెట్టాడు. పిచ్చుక మళ్ళీ దాన్ని ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ ఆ రొట్టె ముక్కను కమ్మగా తిన్నది.